హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటంటే టమాటా రసం అండి. ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు ఇలా టమాటా రసం చేసి చూడండి, చాలా టేస్టీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు.
Welcome to my channel Ojesh and Tejesh vlogs. ముందుగా ఒక కుక్కర్లోని మూడు మీడియం సైజ్ గల టమాటా, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ గల చింతపండు, అందులో కారానికి సరిపడా ఎండుమిర్చి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చినంత వరకు కుక్కర్లో పెట్టుకోవాలి. ఇలా త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత టమాటా అనేది మెత్తగా మగ్గింది కదండి. దీన్ని ఒక మిక్సీ జార్లోని ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అల్లం వేసుకోవాలి. ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోని ట్రాన్స్ఫర్ చేసుకొని కొన్ని కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ రసం పౌడర్, సన్నగా తరిగిన కొత్తిమీర, ఇందులోనే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మిరియాలు, ధనియాలు, జీలకర్రని వేయించి పొడి చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు చారుని బాగా మరగనివ్వాలి. చారు అనేది దగ్గరైనంత వరకు మరగపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పట్టుకోవాలి. అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఏడెనిమిది రెబ్బల వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇప్పుడు మరగపెట్టుకున్న టమాటా చారుని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా చారు అనేది రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా వడియాలతో కానీ, అప్పడాలతో కానీ, ఆమ్లెట్తో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం subscribe my channel. Thank you for watching.